అంటే ఇప్పుడు చట్టానికి కావాల్సింది ఆధారాలు కదా. సో ఆయన ఎమోషనల్ గా ఏడుస్తే వాళ్ళు అడుగుతారా మళ్ళా?
నేనైతే ఎడవనియా, నేనే రెండు వీకి ఏడు లంజోడక అంట.
ఆ, ఆ,
కుర్చీ ఇక్కడ కుర్చీ, అది కోర్టు కానీ జైలు కానీ చొచ్చుకపోతా లోపలికి.
ఆ.
నెక్స్ట్.
మరి తప్పు చేసుడు ఎందుకు, మళ్ళీ సారీ చెప్పుడు?
అదే కదా నేను అనేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేనున్నా నా జీవితంలో ఆ రెండు అక్షరాలు తెలియదు సారీ అన్నది.
అవును.
నా జీవితంలో తెలియదు, నా డిక్షనరీ లేదు సారీ అన్నది. తప్పు చెయ్య, సారీ చెప్ప. నెక్స్ట్.
మరి సారీ పవన్ కళ్యాణ్ గారు వదిలేస్తారా?
అతను ఎందుకు వదులుతాడండి? ఆయనకైనా బామర్దా
ఉమ్.
ఇది కదా కాదు, అంతే కదా.
ఆ, ఆ,
కాదా? నెక్స్ట్ ఒకటి బాగినండి బాబాయ్, మీ అందరికీ నేను ఒకటే చెప్పేది,
ఆ, రాజకీయ నాయకుడు, రాజకీయ
ఉమ్,
నాయకుడు
పెళ్లి కాకపోతే love marriage the best, arrange marriage the best.
um, Um.
Love వల్ల అన్ని అనర్థాలే.
కాదు తాత, రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకుడు మీనింగ్ చెప్పు, అయిపోతుంది.
ఆగు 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 ఆగు. నీ రాజకీయం
ఇను
చెప్పు.
చల్లగుండా.
ఓపెన్ చేయి.
అదే కావాలి.
రాజకీయ నాయకుడు అంటే 8 అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమధర్మరాజు.
ఏ చోటు, ఏ చోటు,
రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు.
నీకేం రాదా?
నా అంటే నారాయణ నారాయణ నారదముని అల్ల యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డు అంటే డూడు బస్వన్న. 8 మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. Any doubt?
ఏం లేదు.